ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దామండి. ఇరవై నాలుగేళ్ల శ్రీధర్ బీఎస్సీ బీఈడి చదువు పూర్తి చేసుకుని ప్రభుత్వ ఉద్యోగానికి పరీక్షలు వ్రాయడానికి సన్నద్ధమవుతూ ఉండేవాడు. అమ్మ, నాన్న, తమ్ముడు, చక్కని కుటుంబం. ఇద్దరు అక్కలకు పెళ్లిళ్ళు చేసేవారు. ఉండడానికో మంచి ఇల్లు, కొంత వ్యవసాయ భూమి, పాలు పెరుగు అమ్మకంతో వచ్చే ఆదాయం కోసం కొన్ని గేదెలు, తల్లిదండ్రులు ఇద్దరు అదనపు ఆదాయం కోసం కూలి పనికి కూడా వెళ్తూ తమ పిల్లల కోసం చాలా కష్టపడుతూ ఉండేవారు. తమ పిల్లలు వారిలాగా కూలి చేసుకుంటూ కష్టపడకుండా చక్కగా ఉద్యోగం చేసుకోవాలని పదే పదే పిల్లలతో చెబుతుండేవారు. చిన్న కొడుకు ఐటీఐ చదివి సిటీలో ఒక ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయిపోయాడు. కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు పరీక్షలు వ్రాసిన శ్రీధర్కి ఉద్యోగం చాలా దగ్గరగా వచ్చినట్టే వచ్చి జారిపోయింది. పెద్ద కొడుకు శ్రీధర్ని చూసి, నువ్వు ఇలా ఇంటి వద్దే ఉండి చదివితే ఉద్యోగం సంపాదించడం కష్టం రా పెద్దోడా, అందుకే కోచింగ్కి వెళ్తే జాబ్ వస్తుంది అంటున్నావు కదా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను ఉండగా నీకెందుకు భయం, మీ నాన్నని నేను ఒప్పిస్తానులే, నువ్వు ఉద్యోగం చూ చేసుకోవడమే మాకు కావాలి అంటూ శ్రీధర్కి భరోసాని కలిగించింది తల్లి. తల్లి చెప్పడంతో శ్రీధర్ గ్రూప్ టూ పరీక్షల కోసం కోచింగ్ తీసుకుంటూ పట్టుదలతో చదువుతుండేవాడు శ్రీధర్. కొన్ని రోజులకు తల్లికి అనారోగ్యంగా ఉందని హాస్పిటల్కి తీసుకెళ్లి పరీక్షలు చేయించాడు శ్రీధర్. చాలా హాస్పిటల్స్లో పరీక్షలు చేసినా రోగం ఏమిటో ఖచ్చితంగా చెప్పలేకపోయారు వైద్యులు. చివరికి హైదరాబాద్ తీసుకెళ్లగా అక్కడ తెలిసింది తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పడంతో ఒక్కసారిగా నోటి మాట రాలేదు శ్రీధర్కి. తల్లిని హాస్పిటల్లో ఉంచి వైద్యం చేయిస్తూ ఖాళీ దొరికినప్పుడల్లా రూమ్కి వెళ్ళి చదువుతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత శ్రీధర్తో, మీ అమ్మగారి ఇంటికి తీసుకెళ్ళిపోండి, వేలకు మందులు వాడుతూ ఉండండి, ఆమె కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది, ఆమె ఉన్నంతకాలం సంతోషంగా ఉండేటట్లు చూసుకోవడం తప్ప ఇక ఎవరూ ఏమీ చేయలేరు డాక్టర్లు చెప్పడంతో చేసేది ఏమీ లేక ఇంటికి తీసుకెళ్లిపోయాడు శ్రీధర్. తల్లి బాగోగులు చూసుకోవడానికి శ్రీధర్ ఇంటికి వచ్చేశాడు. ఎక్కడో వేరే ఊళ్ళలో ఉన్న అక్కలు వాళ్ళ సంసారాలు కొన్ని రోజులు వదిలి వచ్చినా శ్రీధర్ చాలా బాధతో తల్లి మీద బెంగతో సరిగ్గా చదవలేకపోయేవాడు. ఎలా ఉండే ఇల్లు ఎలాగ అయిపోయిందో అని కుమిలిపోతుండేవాడు. శ్రీధర్ తల్లి ఒకరోజు తనని ఒంటరి చేస్తూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. దాంతో ఆ కుటుంబం ఒక్కసారిగా తలక్రిందులైపోయింది.
తల్లి లేదనే బాధతో పాటు ఒంటరితనం నిద్ర నిద్రపోనిచ్చేది కాదు. వద్దు అంటున్నా కడుపు నిండా తినేలా ఎంతో ప్రేమగా వడ్డించే అమ్మ అనుక్షణం గుర్తొచ్చి గుండె చెరువైపోయేది. కార్యం అనంతరం ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అక్కలు తండ్రిని తమతో తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అందుకు తండ్రి, ఈ ఊరు ఇల్లు విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను ఖచ్చితంగా చెప్పాడు. ఇక ఇంటిలో శ్రీధర్ తండ్రి మాత్రమే ఉన్నారు. తమ్ముడు జాబు కోసం వెళ్ళిపోయాడు. అక్క వాళ్ళు మాత్రం ఎన్ని రోజులు ఉండగలరు? వాళ్ళ సంసారాలు వదిలి ఉండలేరు కదా. శ్రీధర్ గతంలో ఎప్పుడు వంట చేయలేని వాడు ఇంటి దగ్గర వంట చేసుకుంటూ తను వండిన వంట తింటూ అమ్మ చేసిన వంట రుచి గుర్తొచ్చి బోరున విలపించేవాడు. ఇంటి దగ్గర అన్ని పనులు తనే చేస్తూ వ్యవసాయంలో తండ్రికి సాయం చేసేవాడు. పని ఒత్తిడి వల్ల అన్ని పనులు చేయలేక గేదెలను అమ్మేశారు. కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకోమని శ్రీధర్పై ఒత్తిడి చే తీసుకొచ్చాడు శ్రీధర్ తండ్రి. కొన్ని సంబంధాలు చూసినా ఎందుకనో అవి కుదరలేదు. దీనికంతటికి కారణం శ్రీధర్ అని కావాలని చెడగొట్టేస్తున్నాడని బాధతో శ్రీధర్ తండ్రి రోజూ తాగడం మొదలుపెట్టాడు. శ్రీధర్ తనకు తగ్గ సంబంధం కాకపోయినా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటూ తండ్రి ఒత్తిడి చేయడంతో పెళ్లి చేసుకోక తప్పలేదు శ్రీధర్కి. శ్రీధర్ తెలిసిన వారి ద్వారా ఓ ఎన్జీసీలో కాంట్రాక్టు పని ఉందంటే జాయిన్ అయ్యాడు. ఫీల్డ్ వర్క్ కావడంతో చాలా కష్టపడాల్సి వచ్చేది. ఇద్దరు పిల్లలు కూడా పుట్టేశారు. ఈ లోపులో ఓ ఎన్జిసిలో కాంట్రాక్టు పని ముగియడంతో మరలా ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. భార్య లేదనే బాధతోనూ ఒంటరితనాన్ని భరించలేక తండ్రి తాగుడికి బానిస అయిపోయాడు. ఆ మద్యం మత్తులో నుండి తన బాధను మర్చిపోయేవాడు. అలా ఒకరోజు అకస్మాత్తుగా తండ్రి కూడా శ్రీధర్ని వదిలిపెట్టి శాశ్వత మత్తులోకి శ్రీధర్ మరింత బాధలోకి నెట్టబడ్డాడు. అప్పటి వరకు తల్లి మరణంతోనే కృంగిపోగా ఇప్పుడు తండ్రి ఆకస్మిక ఆకస్మిక మరణం మరింత కృంగదీసింది. అప్పటి వరకు తండ్రి ఉన్నాడని ధైర్యంతో భారంగానైనా కాలాన్ని వెళ్ళదీసిన తండ్రి మరణం రెండు చేతులా తెగిపోయిన వాడిలా కుదేలైపోయాడు. పొలాన్ని కౌలుకు ఇచ్చేయడం తప్ప వేరే మార్గం లేకపోయింది. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ శ్రీధర్కి తాను ఒంటరిననే బాధ ఎక్కువ అవస అవసాగింది. ఆ ఒంటరితనాన్ని తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నాలు కూడా చేయడానికి ఆలోచనలు చేసేవాడు. అదే విషయాన్ని తన ఊరివాడు స్నేహితుడు గ్రూప్ టూలో కోచింగ్ తీసుకున్న సహచరుడు అయిన సుధాకర్ ఫోన్ చేసి చెప్పాడు.
వెంటనే సుధాకర్, నేను నువ్వు ఒకేసారి కోచింగ్ తీసుకున్నాం, కానీ ఇద్దరికీ జాబ్ రాలేదు. అందుకే జాబ్ సంగతి పక్కన పెట్టి ప్రస్తుతం బ్రతకడం ఎలా అని ఆలోచించాలి. కష్టాలు వచ్చాయని చచ్చిపోతామా? అలా అనుకుంటే ఈ భూమి మీద ఎవరూ మిగిలి ఉండరు. ఎందుకంటే కష్టాలు రాని మనుషులు అంటూ ఎవరూ ఉండరు. అందుకే నేను రన్నింగ్లో ఉన్న ఒక చిన్న హోటల్ విజయవాడలో అమ్మకానికి ఉందని తెలిసిన వారు చెప్పగా దానిని తీసుకుని ఇప్పుడు రన్ చేస్తున్నాను. ఒక్కోసారి మనం చదివిన దానికి చేస్తున్న పనికి సంబంధం లేకపోవచ్చు. కానీ నన్ను నమ్మి వచ్చిన భార్యని, పుట్టిన పిల్లల్ని అయినా చూసి నా దారిని మార్చుకుని పయనిస్తున్నాను. కానీ నీకు వచ్చిన అంతటి కష్టాలు నాకు రాకపోయినా ఎవరి కష్టాలు వాళ్ళకి మిక్కిలి పెద్దగానే కనిపిస్తాయి. ఏదేమైనా నీకు వచ్చిన ఆలోచనలు మాత్రం చెడ్డవని చెప్పగలను. చనిపోవాలనుకోవడం పెద్ద గొప్ప కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురొడ్డి నిలబడి ముందుకు సాగుతూ నీలాంటి వారికి స్ఫూర్తిగా నిలిచేలా జీవితం జీవించడమే గొప్ప. అలాంటి జీవితం అనుభవం ఎవరికో గాని దొరకదు. అలా జీవించే గొప్ప అవకాశం నీకు మాత్రమే వచ్చింది. నీ కష్టాలను పునాదులుగా చేసుకుని నీ జీవితాన్ని నువ్వే అందంగా నిర్మించుకుంటావో, ఆ కష్టాలకు కావాలనే పెద్ద బండరాయి కింద తలపెట్టినట్టు నీ జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకుంటావో ఇక నీ ఇష్టం. ఒక నిర్ణయం తీసుకున్నావంటే నీ వెనకనున్న వారు ఎవరూ బాధపడకుండా ఉండాలి. చేతకాని వాడు మాత్రమే జీవితాన్ని అంతం చేసుకోవాలనుకుంటాడు. నువ్వు చదువుకొని మంచి టాలెంట్ ఉండి కూడా ఇంత ఘోరంగా ఆలోచిస్తున్నావు ఆలోచిస్తున్నావంటే నేనేమనాలి? ఇకనైనా నీ పిచ్చి ఆలోచనలు మాని నీ భార్యను పిల్లల్ని ఎంత బాగా చూసుకోవాలో, వారి కోసం ఏమి చేయగలవో నీకున్న పరిధిలో ఆలోచించు. ఒరేయ్ శ్రీధర్, కస్టమర్లు వస్తున్నారు, మళ్ళీ మాట్లాడతానురా అంటూ సుధాకర్ తనకు తోచిన మాటలతో శ్రీధర్లో ధైర్యాన్ని నింపి ప్రయత్నం చేశాడు. శ్రీధర్ తన స్నేహితుడు చెప్పిన మాటలతో హృదయం అంతా చాలా తేలికగా అయినట్లు అనిపించింది. సుధాకర్ జీవిత వాస్తవాన్ని గ్రహించగలిగాడని, అతడు చెప్పిన మాటల్లో చాలా నిజం దాగుందని, సరైన సమయంలో కళ్ళు తెరిపించాడని శ్రీధర్ మనసులోని కృతజ్ఞతలు చెప్పాడు. పక్క ఊరిలో ఉన్న ఒక స్కూల్లో ఉపాధ్యాయుడిగా జాయిన్ అయ్యాడు శ్రీధర్. ఒక సంవత్సరంలోనే ఒక పక్క పాఠాలు చెప్తూనే స్కూల్ నడవటానికి కావలసిన సమాచారం అంతా తెలుసుకున్నాడు శ్రీధర్. మరుసటి సంవత్సరమే ఉన్న ఊరిలోనే కాన్వెంట్ స్కూల్ని ప్రారంభించాడు. మొదటి సంవత్సరం తక్కువ మంది పిల్లలు జాయిన్ అయినా మరుసటి సంవత్సరం మూడింతలు పెరిగారు. ఎక్కడో దూరంగా ఉండే స్కూలుకి పంపించడం కన్నా మన ఊరిలోనే ఉన్న స్కూల్లోనే జాయిన్ చేయమని స్కూల్ అయినా స్కూల్ అయిన తర్వాత ప్రతి ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు నచ్చజెప్పాడు. ఫీజు కూడా తక్కువ కావడం, కొత్త స్కూల్ కాబట్టి కష్టపడి పాఠాలు చెప్తారనే సదభిప్రాయం శ్రీధర్ మాటల్లో వ్యక్తమవడంతో పిల్లలు కూడా బాగా పెరిగారు. దాంతో మరొక నలుగురు ఉపాధ్యాయులను నియమించుకోక తప్పలేదు శ్రీధర్కి. ఒకప్పుడు వేరొకరి స్కూల్లో పనిచేసిన శ్రీధర్ ఇప్పుడు మరో నలుగురికి ఉపాధి కల్పించాడు. గ్రామస్తులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే ఉద్దేశంతోనే అంకిత భావంతో శ్రమిస్తూ తొలుత ఏడవ తరగతి వరకు మాత్రమే ఉన్న తన స్కూల్ని పదవ తరగతి వరకు విస్తరించే పనిలో చాలా బిజీ అయిపోయాడు శ్రీధర్. ఒకప్పుడు ఒంటరితనంతో బాధపడుతూ జీవితాన్ని అంతం చేసుకోవాలనుకున్న శ్రీధర్ ఇప్పుడు కొత్తగా సరికొత్తగా విద్యార్థులకు మనసుని ఎలా దృఢంగా ఉంచుకోవాలి, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలి అని శ్రీధర్ తన అనుభవాన్ని అంతా రంగరించి వారి వ్యక్తిత్వాలను తీర్చిదిద్దుతూ ప్రేరణ కలిగిస్తూ ముందుకు సాగిపోతున్నాడు శ్రీధర్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.